Hi friends, welcome to Bhishma competitive portal. కాసేపటి క్రితం తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఏదైతే ఉందో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి భట్టి విక్రమార్క గారు క్లియర్గా ప్రకటించడం జరిగింది. ఓకేనా? వారు వచ్చిన తర్వాత అంటే తెలంగాణలో మనకు ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఏం చేశారు, ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు అనే దాని గురించి ఒక పది నిమిషాల పాటు మాట్లాడుతూ ఆ తర్వాత ఈ పత్రం ఏదైతే ఉందో, ఈ పీడిఎఫ్ ఏదైతే ఉందో దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? అయితే ఆ అసెంబ్లీలో ఇక్కడ అసలు ఈ ఏ ఏ ఉద్యోగాలను ఇవ్వబోతున్నాము, ఎన్ని ఉద్యోగాలను ఇవ్వబోతున్నాము అనే దాని గురించి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. యువ క్యాలెండర్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ ఏడాది మరియు రెండు వేల ఇరవై ఐదు నెక్స్ట్ ఇయర్ వరకు ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఏమేం నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి అప్డేట్ దీంట్లో ఉంది అనే దాని గురించి మనం క్లియర్గా ఇక్కడ డిస్కషన్ చేద్దాము. దాంతోపాటుగా మరొక ముఖ్యమైన విషయం విషయం ఏంటంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో group one, group two, group త్రీకి సంబంధించినటువంటి అప్డేట్ కూడా దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశాడు. దాంతోపాటుగా అప్కమింగ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఈ గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన తిరిగి ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుందనే దాని గురించి క్లియర్గా మంత్ రిలీజ్ చేయడం అంటే ఏ మంత్లో మనం నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామనే దాని గురించి వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎగ్జామ్ ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉంది అంటే ఎప్పుడు ప్రిలిమినరీ ఎగ్జామ్ వాళ్ళు నిర్వహిస్తారు అనే దాని గురించి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో చూద్దాము మనం ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, అలాగే ఏ ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహించేటువంటి అవకాశం ఉందనే దాని గురించి మనం క్లియర్గా చూద్దాం. ఓకేనా? దీంట్లో డిఎస్సికి సంబంధించిన అప్డేట్ ఉంది, టెట్కి సంబంధించిన అప్డేట్ కూడా ఉంది. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్. ఇంకో మరొక విషయం, ఈ వీడియోని చూస్తున్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మరొక విషయం ఏంటంటే మీకు తెలిసిన కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడొచ్చు మీరు ఫస్ట్ పేజ్ మనం ఇక్కడ ఇగో telangana job calendar రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి అనమాట. దీంట్లో చూడొచ్చు మీరు name of the recruitment notification అంటే ఏ ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్స్ మెన్షన్ చేయడం జరిగిందని అంటే రిలీజ్ చేస్తున్నామనే దాని గురించి ఇక్కడ ఈ కాలం ఒకటి ఇచ్చాడు. మరో కాలంలో చూసుకున్నట్లయితే కేటగిరీ ఆఫ్ పో సర్వీస్ అనమాట, అంటే కేటగిరీస్ ఆఫ్ పోస్ట్స్ కవర్డ్ ఏ దేని కిందికి వస్తుందనే దాని గురించి ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది month of which notification would be issued by the recruitment agency అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుందనే దాని గురించి అంటే ఏ మంత్లో ఎగ్జామ్ నిర్వహిస్తూ నిర్వహించేటువంటి అవకాశం ఉందనే దాని గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా నేమ్ ఆఫ్ రిక్రూటింగ్ ఏజెన్సీ అంటే tgpsc కావచ్చు, అలాగే మెడికల్ సంబంధించిన బోర్డు కావచ్చు, అలాగే tslprb మనకు కానిస్టేబుల్ సంబంధించి సపరేట్ ఉంది, అలాగే ఎస్సీసీఎల్ సింగరేణి కాలరీస్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా సపరేట్ రిక్రూట్ చేసేటువంటి ఒక బోర్డు అయితే సపరేట్ ఉంది కదా, ఇలాంటివి అనమాట. ఓకేనా? అలాగే ఏ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్కి ఏ క్వాలిఫికేషను, దాంతోపాటుగా ఇక్కడ రీమార్క్ సంబంధించి ఒకటి ఇచ్చాడనమాట, ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉందనే దాని గురించి అంటే ఎగ్జామ్ ఎగ్జాక్ట్లీ షెడ్యూల్ అనమాట ఇవి. ఓకేనా? మనం చూద్దాం ఇప్పుడు దీంట్లో గ్రూప్ టూ ఎగ్జామ్ సంబంధించి కూడా మెన్షన్ చేయడం జరిగింది. చూడండి ఇక్కడ ఆల్రెడీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆల్రెడీ నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరి మంత్లో ఇచ్చాడు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసరికి అక్టోబర్లో మనకు మెయిన్స్ ఉంటుంది అనే దాని గురించి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ గ్రూప్ త్రీకి సంబంధించి గ్రూప్ త్రీకి సంబంధించి ఆల్రెడీ మనకు ఎగ్జామ్ ఇప్పటివరకు కండక్ట్ చేయలేదు. ఇది నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులో వచ్చింది డిసెంబర్లో. మనకు నవంబర్లో ఈ ఎగ్జామ్ జరగబోతుందనే దాని గురించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ డేట్లు కూడా ఇచ్చాడు చూడండి, నవంబర్ పదిహేడు మరియు పద్దెనిమిది తారీఖు. ఓకేనా? ఇక్కడ చూడండి డేట్లు ఇచ్చాడు. Name exam are schedule on November seventeen and eighteenth రోజు. ఓకేనా? ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మీరు. దాంతోపాటుగా ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకు ఆల్రెడీ సెక్ట ఇప్పుడు వచ్చే రా రానున్నటువంటి ఈ సెప్టెంబర్ ఏదైతే ఉందో, అంటే ఈ ఏడాదిలో సెప్టెంబర్లో మనకు ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన నోటిఫికేషన్ రాబోతున్నట్లుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. నవంబర్లో ఈ ఎగ్జామ్స్ ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది మనకు కొత్తగా రాబోతున్నటువంటి నోటిఫికేషన్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే గ్రూప్ టూ సర్వీస్కి సంబంధించి మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ ఉంది. ఇది ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి నోటిఫికేషన్. డిసెంబర్లో మనకు జరిగేటువంటి అవకాశం ఉంది. ఎగ్జాక్ట్లీ డేట్ మాత్రం ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఓకేనా? సో మేబీ నాకు తెలిసినంత వరకు డిసెంబర్లో కూడా జరగకపోవచ్చు. ఎందుకనంటే మనకు ఆల్రెడీ సిపిడబ్ల్యూ సిడిపిఓ సంబంధించిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో సిడిపిఓకి సంబంధించిన exam dates last three days back announce చేయడం జరిగింది. వాటి అయితే మనకు దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డిసెంబర్లో ఎలాంటి డేట్స్ అవైలబుల్లో లేకపోవడం వల్ల వాళ్ళు జనవరిలో నిర్వహించేటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మనకు గ్రూప్ టూకు సంబంధించిన డేట్స్ కూడా డిసెంబర్లో దొరకకపోవచ్చు. మేబీ జనవరి జనవరి ఎండింగ్లో జరగవచ్చు. అది నా యొక్క అంచనా మాత్రమే, అది నిజం కాదు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఇంజనీరింగ్ అండ్ అదర్ పోస్ట్ సంబంధించినటువంటి మనకు జెన్కోకు సంబంధించిన అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో మనకు నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. జనవరి ట్వంటీ ఫిఫ్త్ అంటే రెండు వేల ఇరవై సారీ జనవరి రెండు వేల ఇరవై ఐదు అంటే నెక్స్ట్ ఇయర్ మనకు ఎగ్జామ్ ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఎన్ని పోస్టులు అనేది మాత్రం ఎక్కడ మెన్షన్ చేయలేదండి. చూడండి, జెన్కోకు సంబంధించిన నోటిఫికేషన్ మనకు అక్టోబర్లో వచ్చేటువంటి అవకాశం ఉంది, జనవరిలో మనకు ఎగ్జామ్ జరిగేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటుగా గెజిటెడ్ కేటగిరీ సంబంధించిన ఇంజనీరింగ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా అక్టోబర్ ఇరవై నాలుగులో మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. జనవరిలో మనకు ఎగ్జామ్ ఉంటుందని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వీటిని ఒకదానికి ట్రాన్స్ జెన్కో ఇక్కడ ట్రాన్స్కో ఎగ్జామ్ నిర్వహిస్తే ఇక్కడ గెజిటెడ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వీటిని మాత్రం tgpsc వారు భర్తీ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ నోటిఫికేషన్ చూద్దాము. టెట్ టెట్కి సంబంధించిన రెండు అప్డేట్లు ఉన్నాయండి. చూడండి క్లియర్గా ఇక్కడ టెట్ అని ఇచ్చాడు. వీటికి సంబంధించినటువంటి ఒకసారి ఎప్పుడు ఇస్తాడంటే మనకి రేపు నవంబర్లో ఒకసారి నోటిఫికేషన్ ఇస్తాడు, జనవరిలో ఎగ్జామ్ నిర్వహిస్తాడు. దీంతో పాటుగా నెక్స్ట్ రెండోసారి ఎప్పుడు ఇస్తాడంటే చూడండి మీరు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఏప్రిల్ మంత్లో అంటే ఆల్రెడీ నవం నవంబర్లో మనకు నోటిఫికేషన్ ఇచ్చి జనవరిలో ఎగ్జామ్ పెడతాడు కదా, దాంతోపాటుగా నెక్స్ట్ మళ్ళీ ఏప్రిల్లో మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి జూన్లో పెడతారు అనమాట. అంటే ఏడాదికి రెండు సార్లు టెట్ నిర్వహిస్తామని చెప్పి ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? సో టెట్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అనమాట ఇది. టెట్ అయితే ఏడాదికి రెండు సార్లు ఉండేటువంటి అవకాశం ఉంది. గ్రూప్ వన్ సర్వీసెస్కి సంబంధించి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనకి గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమ్స్ అయిపోయింది. మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసరికి ఈ ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఉంది. దాంతోపాటుగా మరో నోటిఫికేషన్ కూడా ఈ ఏడాది అక్టోబర్లో కొత్త నోటిఫికేషన్ అనేది ఇస్తామని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. గ్రూప్ వన్ సంబంధించినటువంటిది ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో మనకు ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుందని చెప్పి మెన్షన్ చేశాడు అనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి మెయిన్స్ ఎప్పుడు ఉంటుందంటే చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకు ఇక గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించిన అప్డేట్ ఏదైతే ఉన్నాయో ఇవి జూలై ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్లో మనకి ఎగ్జామ్ ఉంటుందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ అనమాట. ఓకేనా? మనకు ప్రిలిమినరీకి సంబంధించినటువంటిది మనకు ఇక్కడ ఇచ్చాడు కదా, ప్రిలిమినరీ సంబంధించిన ఫిబ్రవరిలో జరిగేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటుగా జూలైలో మెయిన్స్ నిర్వహిస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే నూతన నోటిఫికేషన్, ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్ కాదు, నెక్స్ట్ నోటిఫికేషన్ అనమాట. ఇది ఎప్పుడు వస్తుందని అంటే రేపు అక్టోబర్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూద్దాము ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తారా లేదా అనేది మనకు తెలియదు. కాకపోతే అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకొని చదువుకుంటే రానున్నటువంటి నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం వంద శాతం ఉంది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ గెజిటెడ్ సంబంధించినటువంటిది ప్రొఫెషనల్ సర్వీసెస్ అనమాట. అంటే జేఎల్ లాంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనా, జే జూనియర్ లెక్చరర్ వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ జనవరిలో వస్తుందంట. అలాగే ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటుందని చెప్పాడు. డిఎస్సి చూడండి, డిఎస్సి ఆల్రెడీ మనకు ఒక డిఎస్సి నడుస్తూ ఉంది. రేపు ఐదో తారీఖు లాస్ట్ రోజు అనుకుంటాను నాకు తెలిసి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో మనకు ఎగ్జామ్ ఉంటుందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కూడా దీంట్లో మెన్షన్ చేశాడు. మరొక ముఖ్యమైన అప్డేట్ ఇక్కడ మీరు రాసుకోవాల్సినటువంటిది, రక్తం పెట్టుకొని రాసుకోవాల్సినటువంటిది అనమాట. ఇప్పుడు ఒక మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఇది ఖచ్చితంగా వస్తుంది. యాక్చువల్లీ గత ప్రభుత్వమే దీన్ని రిక్రూట్ చేయాల్సి ఉంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది రిక్రూట్ చేయలేకపోయింది. మనము చాలాసార్లు దీన్ని ఎక్స్పెక్ట్ చేశాము, చాలామంది అభ్యర్థులు ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అది నోటిఫికేషన్ రిలీజ్ చేయలేకపోయారు. అయితే ఇది ఫిబ్రవరిలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మెన్షన్ చేశాడనమాట, ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తామని. దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో మే మే నెలలో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఉంటాయని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే టెట్ మనం ఇందాక చెప్పుకున్నాం, గ్రూప్ వన్ సర్వీసెస్ మెయిన్స్ చెప్పుకున్నాము. S M S I civil and equivalent post సంబంధించినటువంటిది, ఎస్ఐ సివిల్ అండ్ ఈక్వివాలెంట్ సంబంధించినటువంటి, అలాగే కానిస్టేబుల్ సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ వీటికి సంబంధించిన అప్డేట్ కూడా దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సబ్ ఇన్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి, అలాగే పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఇక్కడ చూడొచ్చు మీరు. ఏప్రిల్ నెలలో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఆగస్టు నెలలో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఓకేనా? కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి సంబంధించినటువంటి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే Academic post in degree colleges, ఇక్కడ డిగ్రీ కాలేజెస్ సంబంధించినటువంటి చూడొచ్చు మీరు. లెక్చరర్, డిగ్రీ లెక్చరర్ కావచ్చు, జే జేఎల్ లెక్చరర్ కావచ్చు, వాటికి సంబంధించి ఇక్కడ డిగ్రీ లెక్చరర్ క్లియర్గా మెన్షన్ చేశాడు కాబట్టి డిగ్రీ కాలేజ్ సంబంధించినటువంటి మనకు జూన్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ జూన్ రెండు వేల ఇరవై సారీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగేటువంటి అవకాశం ఉంది. ఓకేనా? ఇక్కడ అకాడమీ పోస్టు, దాంతోపాటుగా డిగ్రీ లెక్చరర్స్ రెండు పోస్టులు ఉన్నాయి, ఇక్కడ వేరే వేరే ఉన్నాయి. ఇది కూడా జూన్లో వస్తుంది. దాని తర్వాత సెప్టెంబర్లో ఎగ్జామ్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఓకేనా? ఇంకొకటి గ్రూప్ టూ సంబంధించినటువంటి, అంటే మనం ఇందాక చెప్పుకున్నాం ప్రజెంట్ నడుస్తున్నటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది అయిపోయిన తర్వాత మనకి నూతన నోటిఫికేషన్ మే నెల రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ వచ్చేసరికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగేటువంటి అవకాశం ఉంది. ఓకేనా? గ్రూప్ త్రీ కూడా ఉంది చూడండి ఇక్కడ. గ్రూప్ త్రీకి సంబంధించిన నూతన notification group three clubbed with group four అట. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అంటే గ్రూప్ త్రీ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటిని గ్రూప్ త్రీ దీంట్లోనే కలిపి పెడతారా లేకుంటే సపరేట్ పెడతారా తెలియదు. కాకపోతే క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇది జూలైలో మనకి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. నవంబర్లో మనకి వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఓకేనా?
నెక్స్ట్ చూసుకున్నట్లయితే employment notification for filling up of vacancies in various executive cadre in post అని చెప్పి ఇక్కడ ఎస్సిసి ఎస్సిసిఎల్ సింగరేణి క్యాలరీస్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ మనకి జూలై నెలలో వస్తుంది. అలాగే నవంబర్లో వీటికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తి అవుతుందని చెప్పి మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా పది పేపర్లో ఇచ్చినటువంటి వివిధ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి మొత్తం ఇరవై కేటగిరీలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అనమాట. వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క అభ్యర్థులు కూడా ఇప్పటి నుంచే మీరు చదివినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.